Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు. అంతకంటే ముందు నిన్న బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో బిచ్కుంద మండల కేంద్రంలో మున్నూరు కాపుల సంఘానికి సంబంధించినంత వరకు మనం ఈరోజు మాట్లాడుకుందాం. సంఘానికి సంబంధించినంత వరకు వాళ్ళు నిన్న బాన్సువాడ నుండి, అంటే చుట్టుపక్కల మండలాల నుంచి మున్నూరు కాపు నిన్న బిచ్కుందలో మున్నూరు కాపులు ఒక ప్రోగ్రామ్ ని నిర్వహించుకోవడం జరిగింది. అందులో ర్యాలీగా వాళ్ళు వెళ్తుండగా రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ గారు కూడా, అంటే ముఖ్య అతిథిగా ఆయన పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగా ర్యాలీ తీస్తుండగా పోలీసులు కొద్దిగా జులుము చేసిండ్రని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అక్కడ బిచ్కుందలో ర్యాలీగా వెళ్తున్నటువంటి ఆ మున్నూరు కాపుల ర్యాలీని అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక్కసారి ఆ విజువల్స్ చూడడానికి మనం ప్రయత్నిద్దాం.
బీజేపీది కాదు, ఇది మజ్లిస్ది కాదు, ఏ కులానికి సంబంధించింది కాదు. ఇది మా కులానికి మాకు సంబంధించిన ర్యాలీ మేము చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము రాసిస్తాము, దాని బాధ్యులం మేమవుతాం.
అంటే మా సజెషన్ ఒకటే సార్, మేము అడ్డనము లేకుంటే మీకు స్టార్ట్ మేము అడ్డుకోము. మా సజెషన్ ఏంటి అంటే అటు సైడ్ వెళ్తే బాగుంటుంది సార్.
మీరు బొమ్మల దిక్కు ఏం అవసరము? మా ఇల్లు ఇట్టే ఉన్నాయి, మా కాపోలు అంతా ఇటున్నారు. మేము కాపోల దిక్కు ఇసబెట్టి ఇంకో దిక్కు పోమంటే ఎట్లా పోతాం?
మనం ప్రయత్నిద్దాం.
బాధ్యత తీసుకుంటాం. మీకేమైనా కేసులు చేసేదంటే మా మీద చెయ్యండి. చైర్మన్ గారే దీని బాధ్యత తీసుకొని ముందుకు వస్తే మీకేమైనా రాసి రాసి.
మనం ప్రయత్నిద్దాం.
అంత పెద్ద పెద్ద మాటలు ఏమొద్దు సార్, జస్ట్ మా సజెషన్ ఏంటి అంటే మీరు అటు సైడ్ వెళ్ళిపోతే ఇటు ట్రాఫిక్ ఇబ్బంది కదా, ట్రాఫిక్ ఇబ్బంది కదా అని చెప్పి
మీ సజెషన్ మీరు చెప్పారు. ఈ సజెషన్ మొన్న ఒకటి చెప్పారు, నిన్న ఒకటి చెప్పారు, ఇవాళ ఒకటి చెప్తున్నారు. మీ సజెషన్స్ గడికోటి మారుతూనే ఉన్నాయి ఇవన్నీ.
మనం ప్రయత్నిద్దాం.
ర్యాలీకి పర్మిషన్ వచ్చింది అంటే ర్యాలీకి పర్మిషన్ రాలేదు కాబట్టి
ఆల్రెడీ డీడీ కూడా నింపినాము, డిఎస్పీ ఆఫీస్ కూడా ఇచ్చినాం సార్.
నాకు ఇస్తే మీకు పర్మిషన్
మీకు మెయిల్ పంపిస్తామన్నారు సార్. మీకు
డిఎస్పీ సార్ అని చెప్పి
సరేనండి, ఇప్పుడు డిఎస్పీ గారికి నేను ఫోన్ సార్ అవన్నీ కాదు.
మనం ప్రయత్నిద్దాం.
ఇప్పుడు మీరేమైనా అరెస్ట్ చేసేది ఉందా? అవన్నీ కాదు, అరెస్ట్ చేసేది ఉందా? చేయండి, మేము రానికి రెడీ. మొత్తం స్టేట్ వైజ్ ఇష్యూ ఎలాగున్నా స్టేట్ వైజ్ ఇష్యూ అవుతుంది.
ప్రయత్నిద్దాం.
మేము మా కులానికి కించపరచడానికి ప్రయత్నం చేస్తారా?
మేము ఏం అనట్లేదు సార్, మిమ్మల్ని అడ్డుకోవట్లేదు.
లేదే, స్టేట్ వైజ్ ఇష్యూ అవుతుంది. మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు?
మనం ప్రయత్నిద్దాం.
ఇగో కుర్మల సంఘం మీటింగ్ అయింది, ఎన్నో లారీలు ఎన్నో బండ్లు పోయినాయి, ర్యాలీలతో పోయింది, ఎవరు ఆపలే. ఇవాళ మున్నూరు కాపోళ్ళు తనంత తాను తన సంఘాని కోసం ప్రయత్నం వెళ్తాం.
మనం ప్రయత్నిద్దాం.
వేల సంఖ్యలో నిన్న ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అయితే ముఖ్య అతిథిగా agro industry chairman Kasala Balaraj గారు వెళ్ళడం జరిగింది. అయితే అతనికి అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అడ్డుకోవడం జరిగింది. మీకు పర్మిషన్ లేదు, వెనుక నుంచి వెళ్ళాలి అంటే ఆయన కరాఖండిగా మొత్తం మీద సింహంలా గర్జిస్తాడు. ఇప్పుడే కాదు, ఉద్యమాలకు ఊపిరి పోసినటువంటి కాసుల బాలరాజు గారు ఎన్నో ఉద్యమాలు చేసి బాన్సువాడ గడ్డ పైన బాన్సువాడని జిల్లాగా మార్చాలంటూ, ఆ తర్వాత మున్నూరు కాపు సంఘానికి కాకుండా ఎవరికి ఏ కష్టం వచ్చినా గానీ తన ముందుండి నడిపించేవాడు. అయితే రాష్ట్ర స్థాయి నేతగా మారిన తర్వాత కూడా తనలో ఉన్న ఆ కొట్లాడే నైజం ఇంకా తగ్గలేదు. అంటే మొత్తం మీద అక్కడి నుంచే వచ్చిండు కాబట్టి, ఉద్యమాల నుంచే వచ్చిండు కాబట్టి ఆయన ఎక్కడ తగ్గకుండా పోలీస్ ఎవరైతే అడ్డుపడ్డారో అతనికి ధీటుగా సమాధానాలు ఇస్తూ, అవసరమైతే మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారా చేసుకోండి, బాధ్యత నేను వహిస్తా అంటూ ఖరాఖండిగా చెప్పడం జరిగింది. మొత్తం మీద ఒక సింహం లాగా నాయకుడు బాన్సువాడ గడ్డ పైన బీసీ నాయకుడు ఉన్నాడంటే బీసీలందరూ గర్వపడాల్సిందిగా, గర్వపడాలే. గట్టిగా మాట్లాడుతున్నాడు, గట్టిగా ఉన్నాడు అంటే బీసీలందరికీ గర్వకారణమే అని చెప్పుకోవచ్చు. పంచవర్ష పర్యాటకం 5 ఏళ్లలో రూపాయలు 15,000 కోట్ల పెట్టుబడులు లక్ష్యం. తెలంగాణ తొలి పర్యాటక విధానం 2025-30 సిద్ధం. కాళేశ్వరం, రామప్ప సహా 9 ఎస్టీఏలపై ప్రత్యేక దృష్టి. సీఎం అధ్యక్షతన రాష్ట్ర పర్యాటక ప్రోత్సాహక మండలి. పాలసీ ముసాయిదాలను ఉభయ సభల్లో ప్రవేశపెట్టిన ప్రభుత్వం అంటూ మన తెలంగాణ రాష్ట్రంలో 9 ఎస్టీలపై ప్రత్యేక దృష్టి పెట్టి సీఎం అధ్యక్షతన రాష్ట్ర పర్యాటక ప్రోత్సాహక మండలి అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద రూపాయలు 15,000 పెట్టుబడులు లక్ష్యం, తెలంగాణ తొలి పర్యాటక విధానం 2025-30కి సిద్ధం అంటూ వార్త వేసుకొని వచ్చింది. తెలంగాణ టూరిజం పోర్టల్ అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. నేడు లోక్సభలో జమిలీ బిల్లు, ఆ తర్వాత పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫారసు చేసే అవకాశం. అనివార్య పరిస్థితుల్లో ఏదైనా అసెంబ్లీ ఎన్నికలకు కొంత సమయం తీసుకోవచ్చు, బిల్లులో నిబంధన అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇది మూడో పేజీలోని వార్త ఇది. మొత్తానికి నేడు లోక్సభలో జమిలీ బిల్లు రాబోతున్నది అంటూ వార్త వేసుకొని వచ్చింది.
ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం కేటీఆర్ పై కేసుకు రంగం సిద్ధం. గవర్నర్ అనుమతిని ఏసీబీకి పంపాలని ప్రభుత్వ నిర్ణయం అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తానికైతే 100కు 100% కేటీఆర్ గట్టిగా ఇరికిండని చెప్పుకోవచ్చు. అడ్డంగా దొరికిపోయాడు మొత్తం మీద. ఇప్పుడు కుడిదిలో పడ్డ ఎలకలేక పరిస్థితి మారింది మొత్తం మీద కేటీఆర్ ది. ఆయనతో పాటు అరవింద్ కుమార్ తదితరులపై విచారణ. విద్యుత్ కమిషన్ నివేదిక పైన చర్చించిన రాష్ట్ర మంత్రివర్గం ఉల్లంఘనలను క్యాబినెట్ కు వివరించిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తానికైతే ఆయనతో పాటు ఇంకా అరవింద్ కుమారు తర్వాత చాలా మంది విచారణకు రావాలి అంటూ వార్త వేసుకుని వచ్చింది. అయితే మొత్తానికైతే కేటీఆర్ ఏ వ్యవహారంలో ఇరకద్దనుకున్నాడో ఆ వ్యవహారమే తన మెడకు చుట్టుకున్నదని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ కార్ రస్ వ్యవహారం తీసి ఇట్లా పడేసిన పక్కకు కేటీఆర్, ఏ అది అంతే కదా అని. కానీ అదే కేసు తన మెడకు చుట్టుకున్నది. ఇప్పుడు మొత్తానికి మొత్తం ఉచ్చులో బిగించినట్టు పడిపోయింది ఆయన. ఆ ఉచ్చు కాస్త తన మెడకు చుట్టుకొని ఇప్పుడు కుడిదిలో పడ్డ ఎలుకలెక్కలు కొట్టుకుంటున్నాడు ఆయన. కేటీఆర్ సమాధానాలు చెప్పాల్సిందే. కార్ రేసింగ్ లో పెద్ద ఎత్తున నిధుల గోల్మాల్. చట్టం తన పని తను చేసుకుపోతుంది మంత్రి పొంగులేటి. మొత్తం మీద చట్టం తన పని తన చేసుకోపోతుంది అంటూ శ్రీనివాసరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు. ఇది 12వ పేజీలోని మొత్తం మీద వాడుతున్నదల్లా. మరో 4 రోజులు సభా పర్వం. బిఎస్సిలో సూత్రప్రాయ నిర్ణయం. అంశాలను బట్టి పని దినాల పొడిగింపు యోచన. 15 రోజులు సభ నిర్వహించాలని బారాస డిమాండ్ తేలకపోవడంతో బిఎస్సి నుంచి బారాస ఎంఐఎం వాకౌట్ అంటూ 8వ పేజీలోని వార్త. నూతన ఆర్ఓఆర్ బిల్లుపై స్వల్పకాలిక చర్చ. 19న సభలో ప్రవేశపెట్టనున్న పొంగులేటి. నూతన చట్టంలో మరికొన్ని మార్పులు, అందుబాటులోకి రానున్న అనుభవదారుల వివరాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. 8వ పేజీలోని వార్త ఇది. నిరసనలు, నినాదాలు. సభలో లగచర్లపై చర్చకు బారస పట్టు. ప్లకార్డులు పట్టుకొని నిరసన. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. విపక్ష సభ్యుల ఆందోళనలతో సభ వాయిదా అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద వాళ్ళు ఒకటి అడిగితే వీళ్ళు ఇంకోటి అని అంటారు. మొత్తం మీద వీళ్ళు ఏదో గందరగోళం చేసి బయటకు వెళ్ళాలని మొత్తం మీద వెళ్ళిపోయారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మండలిలోనూ అదే ఆందోళన అంటూ వార్త వేసింది. ప్రభుత్వంపై సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు.
సభాపతిని కలిసి కోరిన బారాస ఎమ్మెల్యేలు, అప్పులపై తప్పుడు లెక్కలు చెప్తున్నారన్న కేటీఆర్ అంటూ 8వ పేజీలోని వార్త. ఇదేదో చెప్పేదేదో లోపలుండి తప్పు చెప్తున్నారని చెప్పుకోవచ్చు, కానీ బయటకు వచ్చి చెప్పుకుంటున్నారు కదా. ఇది లోపలుండి చెప్పుకుంటే అయిపోతుంది, వాళ్ళు సమాధానాలు అడుగుతారు, ఎవరు లెక్క ఎంత చేసిర్రో ఆడ క్లారిటీ తెలిసిపోతుంది. కానీ ఆమె సామె ఉండకుండా బయటకు వచ్చి ఎవరు అడిగితే ఏం లాభం అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. పొద్దెక్కిన వదలని చలి, రాష్ట్రంలో మరింతగా పడిపోయిన సాధారణ ఉష్ణోగ్రతలు. మొత్తం మీద పొద్దెక్కినా గానీ చలి మాత్రం తగ్గట్లేదు. రాష్ట్రం మొత్తం మీద పడిపోయినటువంటి సాధారణ ఉష్ణోగ్రతలు, చలి తీవ్రత పెరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా చలి అనేది పెరిగింది. పొద్దెక్కినా గానీ చలి మాత్రం తగ్గుతలేదు అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక్కడ తబలా మూగబోయింది. సుప్రసిద్ధ విద్వాంసుడు జాకీర్ హుసేన్ అమెరికాలో కన్నుమూత. ఊపిరితిత్తుల సమస్యతో ఆసుపత్రిలో తుది శ్వాస విడిచిన సంగీత శిఖరం. సంతాపం తెలిపిన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తానికైతే జాకీర్ హుసేన్ గారు తుది శ్వాస విడిచారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. అస్తమించిన సూర్యుడు అంటూ 4వ పేజీలోని వార్త ఇది. సంపాదకీయం అంటూ 4వ పేజీలోని వార్త ఇది. ఇంటర్ పరీక్షలు మార్చ్ 5 నుంచి, ఫిబ్రవరి 3 నుంచి 22 వరకు ప్రయోగ పరీక్షలు షెడ్యూళ్లను ప్రకటించిన బోర్డు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ 3వ పేజీలోని వార్త ఇది. ఊదా ఫిదా అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ మొత్తం మొక్కజొన్న ఆ పైన వచ్చినటువంటి ఆ చెత్తిర్లు అంటారు వాటిని, అవి మొత్తం ఊదా కలర్ లో వచ్చింది. వాటిని చూడంగానే జనాలందరూ ఫిదా అవుతున్నారు అంటూ వార్త వేసింది. ఇక్కడ హెడ్ లైన్ గా ఊదా ఫిదా అంటూ వార్త వేసుకుని వచ్చింది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.